నూజివీడు పట్టణంలో కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసిన తిరువీధుల శారద ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన సెంటర్ల వద్ద సమావేశాలు నిర్వహించి పట్టభద్రులను కలిసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా శారద మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందన్నారు. గ్రూప్ టూ అభ్యర్థులు పరీక్షల కోసం ఎన్నో అవస్థలు, ఇబ్బందులు పడి సిద్ధమైతే రోస్టర్ విధానంలో తేడా ఉందని ఆందోళన చేసినప్పటికీ వినకుండా ప్రభుత్వం వారికి పరీక్షలు నిర్వహించిందన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో విద్యార్థులకు అన్యాయం జరిగిందన్నారు. ఇచ్చిన మాటకు ప్రభుత్వం కట్టుబడలేదని, వాలంటీర్లకు ఉపాధి లేకుండా చేసిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారికి పదివేలు వేతనం ఇస్తానని హామీ ఇచ్చి వారిని సైతం మోసం చేసింది అని విమర్శించారు. వాలంటీర్లకు న్యాయం చేయడానికి తాను నిరాహార దీక్షకు దిగుతానని చెప్పారు. వివేకవంతులైన పట్టభద్రులు ఆలోచించి అన్ని వర్గాల వారికి మేలు చేయాలన్న ఆలోచనలతో ఉన్న తనకు మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అభ్యర్థుల పట్టికల్లో ఇరవై నాలుగవ నంబరుకు మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని కోరారు.
నూజివీడు పట్టణ ప్రజలకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, మేధావి వర్గానికి చెందిన ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా సోదరులందరికీ మీ తిరువీధుల శారద నమస్కారాలతో. అన్నా, ఈరోజు మేము ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఈ నెల ఇరవై ఏడున జరగబోయే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీగా నామినేషన్ వేసి ప్రచారంలో భాగంగా ఈరోజు నూజివీడు రావడం జరిగింది. మరి ఈ విధంగా చూస్తే మరి ప్రపంచంలో ఎక్కడెక్కడో ఏదేదో జరుగుతుందో అన్నీ మనం ఓ పక్కన పెడితే, ప్రస్తుతం ఉమ్మడి కృష్ణా జిల్లాలో కానీ ఉమ్మడి గుంటూరు జిల్లాలో కానీ ఉద్యోగ సంఘాలు కానీ, మరి నిరుద్యోగ సంఘాల్లో కానీ, విద్యార్థులు కానీ, మహిళా సంఘాలు కానీ, మరి ఇంకా ఇతర వర్గాల వాళ్ళు కానీ, అన్ని రకాల మతాలకు సంబంధించిన కానీ కులాలకు సంబంధించిన వారు కానీ నాకు మద్దతునిచ్చి, కుల సంఘ నాయకులు ప్రతి వారు కూడా మద్దతునిచ్చి నాకు ఈ నామినేషన్ వేయడానికి ఎంతో సహకరించడం జరిగింది. మరి అదేవిధంగా వాలంటీర్స్ చూస్తే ఈరోజు ఎన్డీఏ పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డిఎస్కి ఎన్డీఏ కూటమి తరఫున ఒకటే చెప్పాము అని చెప్పి మూడు పార్టీల వాళ్ళు ఆ రోజు అజెండాగా పెట్టుకొని వాలంటీర్స్ కి గౌరవ వేతనంగా పదివేలు ఇస్తూ మరి వారి యొక్క ఉద్యోగానికి భద్రతని కల్పిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అవేమైనా ఇచ్చారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అలాగే మరి డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, కానీ వాళ్ళకి రిక్రూట్మెంట్ ఏమైనా జరిగిందా? ఎందుకు డిలే చేస్తున్నారు? నిరుద్యోగులు ఎంత ఇబ్బంది పడతారు? ఎన్ని రోజులు వాళ్ళు ఎగ్జామ్ కి ప్రిపేర్ అవ్వాలని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నా ఈ విధంగా. అలాగే అన్న మరి అమ్మఒడి కానీ వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ కానీ అలాంటి ఏమి ఒక్కటి కూడా ఎవరు కూడా గవర్నమెంట్ వారు రిలీజ్ చేయలేదు. ఈ విధంగా చూస్తే చెప్పుకుంటూ పోతే చాలా సమస్యల్లో ఉన్నారు వాళ్ళు. గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, మరి అంగన్వాడీస్ కావచ్చు, ఎవరైనా కానీ అన్ని వర్గాల వాళ్ళలో కూడా అసంతృప్తి వాళ్ళ పెచ్చిమీరిపోయింది. మరి దీనికి సందర్భంగా నేను కూడా ఒక అందరి యొక్క మద్దతుతో మళ్ళీ మరి ఈ ఈ నెల ఇరవై ఏడున జరిగే ఎలక్షన్ కోసం ప్రిపేర్ అయ్యి ప్రచారంలో భాగంగా మరి మీ అందరి యొక్క సహకారాలు నాకు కావాలని ఇక్కడ ఉన్న మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సలహా మేరకు, సూచనల మేరకు నడుచుకుంటూ ముందుకెళ్తానని, అలాగే నేను గెలిచిన తర్వాత వాలంటీర్స్ ఏవైతే గవర్నమెంట్ ఆ రోజు మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం వాళ్ళు గనక నెరవేర్చకపోతే మూడో తారీఖున రిజల్ట్స్ వస్తాయి. నాలుగో తారీఖున నేను గెలవడం జరిగితే నాలుగో తారీఖున వాలంటీర్స్ కోసం నేను నిరాహార దీక్ష చేస్తానని వాళ్ళ కోసం మీడియా మిత్రుల సోదరులు ఎదురుకుండా ప్రమాణం చేస్తున్నా. అలాగే మరి గ్రూప్ టూ వాళ్ళ నిన్నే ఎగ్జామ్ రాశారు వాళ్ళు, రోస్టర్ విధానంలో తేడా ఉందని చెప్పి హైదరాబాద్ లో కొంతమంది స్టూడెంట్స్ ధర్నాలు చేసినా, ఇక్కడ ధర్నాలు చేసినా ఎన్న ఎప్పటి నుంచో తల్లిదండ్రులు దూరంగా వదిలేసి పాపం వాళ్ళు తిని తిన్నక ఎక్కడో కోచింగ్లు తీసుకుని ఇన్నాళ్ళు కష్టపడితే మరి వాళ్ళ యొక్క బాధ ఏంటో అర్థం చేసుకోకుండా గవర్నమెంట్ వాళ్ళకి నిన్న ఎగ్జామ్ కండక్ట్ చేసింది. మరి అది ఇది సబబా అని చెప్పి నేను పత్రికా విలేకరుల సమక్షంలో అడుగుతున్నాను గవర్నమెంట్ వారిని. మరి అదే విధంగా ఈ విధంగా చూస్తే ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ ఎందుకని చేయట్లేదు? సగం చదివి ఆపేస్తారా పిల్లలు? ఏమైపోవాలి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళకి ఏం కావాలి ఏంటి అది కూడా చూడ, మినిమం ప్రైమరీ నీడ్ అది. మరి ఎలా వాళ్ళు ఏమైపోవాలి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ప్రశ్న ప్రశ్నార్థకంగా ఉంది. మరి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని కూడా నేను వాళ్ళ కోసం పోరాటం చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే మీరు ఇప్పుడు మూడు లక్షల నలభై వేల మంది పైచిలుకు ఉద్యోగ ఇప్పుడు మీరు ఇప్పుడు ఓటేయడానికి సన్నద్ధ అయిన ఈ టైంలో వారిలో మహిళా ఓటింగ్ శాతం ఎక్కువగా ఉంది. లక్ష నలభై వేల మంది ఉన్నారు. మహిళలు కూడా నన్ను ఆశీర్వదించాలని, వారి యొక్క బాధలను కానీ వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో నేను కంపల్సరీగా అర్థం చేసుకోగలుగుతానని, కనుక ప్రతి ఒక్క మహిళ ఓటరు కూడా మేధావి వర్గానికి చెందిన వీళ్ళు గ్రహించి నాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే నేను All India B C S C S T minority social service చేసుకుంటూ జాతీయ అధ్యక్షురాలుగా ఎన్నో సేవలు చేసుకుంటూ వచ్చాను. విద్యా వ్యవస్థలో ఎన్నో రకాల మార్పులు తేవాలని నా వంతు నేను కృషి చేసుకుంటూ వచ్చాను. అలాగే మరి ఎటువంటి ఇది లేకుండా, నాకు పవర్ లేకుండా నేను జనం కోసం, సమాజం కోసం ఇంత చేయగలిగిన నేను రేపు మీరు పవర్ ఇవ్వడం జరిగితే మీకోసం, మీ సమస్యలకు నేను గొంతుకునై నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మీకోసం, మీ హక్కుల కోసం పోరాడగలనని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వాలంటీర్స్ ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ యొక్క ఉద్యోగాలు రెగ్యులరైజ్ చేయాలని, పదివేల వేతనం ఇచ్చే వరకు కూడా మేము కూడా వాళ్ళ కోసం వెనకే ఉండి పోరాడి మీకు చెప్పినట్టుగా ఇప్పుడు ఇంత క్రితం చెప్పినట్టుగా వాళ్ళ కోసం నిరాహార దీక్ష చేస్తానని మరొకసారి చెప్పడం జరుగుతుంది. మరి అలాగే నాకు సీరియల్ నెంబర్ నాకు వచ్చి ఇరవై నాలుగు ఇచ్చారు. ఇరవై నాలుగు సీరియల్ నెంబర్ ఎదురుకుండా ఒకటి అంకేసి మొదటి ప్రాధాన్యత ఇచ్చి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిందాబాద్ శారదా గారి నాయకత్వం.